అందరికీ వందనాలు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, మీ కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. 90వ కీర్తన 12వ చరణాన్ని చదువుకుందాం. మాకు జ్ఞాన హృదయం కలుగునట్లు చేయుము, మా దినము లెక్కించుటకు మాకు నేర్పుము. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దయగలిగిన హస్తముంచండి. చదివిన వాక్యాన్ని వినిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, చదవబడినటువంటి లేఖనాల్లో నుండి కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా ధ్యానం చేస్తే, మోషే ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, జ్ఞాన హృదయము మాకు కలుగు చేయము అని. జ్ఞాన హృదయము కలుగు చేయమంటే, ఈ భూమి మీద జ్ఞానాన్ని సంపాదించిన వారు, జ్ఞానము గలవారు, మంచి వేరే వేరే వస్తువులు కనిపెట్టడానికి ఈ లోకంలో భూమి మీద అద్భుతమైన టెక్నాలజీ తెలిసిన వారు చాలామంది ఉన్నారు. అయితే అటువంటి ఈ పరిస్థితుల్లో మోషే ప్రార్థిస్తున్నటువంటి ప్రార్థన సారాంశం ఏమిటి అంటే, జ్ఞాన హృదయము అంటే దాన్ని అపోస్తుడైన పౌలు భక్తుడు వివరిస్తున్నటువంటి మాట ఏమిటో తెలుసా? మరి తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో పత్రిక, తిమోతి రెండో పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాల్లో చూస్తే, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనము బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవన్నీ ఎవని వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. ఇక్కడ ఏమని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడంటే, క్రీస్తు యేసునందు ఉంచవలసినటువంటి విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనము. అంటే రక్షణార్థమైన జ్ఞానము, రక్షణ పొందుటకు కావాల్సిన జ్ఞానము ఎక్కడుందంటే పరిశుద్ధ లేఖనాలలో ఉంది. మానవుడు జన్మత పాపి. మానవుడు పరిశుద్ధపరచబడాలంటే, పాపములను తీసివేయాలి అంటే రక్త ప్రోక్షణము ఆవశ్యకము. ఆ రక్తము చిందించకుండా పాప క్షమాపణ పోదు. కాబట్టి ఆ పాపము తుడిచివేయుటకు రక్తం అవసరము అని లేఖనము నేర్పిస్తున్నటువంటి సర్వసత్యము. అలాగే మరి వశిష్ఠుడు కూడా, ఓ వరుణ రాజా, మా పాపమును తీసివేయండి, మేము జన్మతా పాపులము అని ప్రార్థన చేసినటువంటి విషయాలు మనకు తెలుసు. కాబట్టి ఈ విషయాలను మనము అర్థం చేసుకుంటే ఇక్కడ రక్షణార్థమైన జ్ఞానం కలుగు చేసేది పరిశుద్ధ లేఖనాలు. అది స్పష్టంగా మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు. కాబట్టి ఈ జన్మతా పాపము పోవాలంటే రక్తం చిందించాలి. రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలుగదు అని లేఖనము బల్లగుద్దినట్టు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నటువంటి మాటలు ప్రియాదయ జన్మ. కాబట్టి మానవుడు బాగుపడాలన్నా, పరిశుద్ధపరచబడాలన్నా మరి రక్షింపబడాలి, రక్షింపబడాలి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించిన తప్ప వాడు పరలోక రాజ్యాన్ని చూడడు, చేరడు అని యేసు ప్రభు కూడా చెప్పాడు. అయితే ఇది ఎలాగా అంటే, Yesukreesthu ప్రభువారు మానవ జాతి కొరకు ఆయన కలువరి శిలువలో మరణించి పాపాన్ని తీసుకెళ్ళి మానవుల మీద పరిపాలన చేస్తున్న పాపాన్ని తీసుకెళ్ళి కలువరి శిలువకు దిగగొట్టి, ఇక పాపము నీ మీద పరిపాలన చేయదు, పాపాన్ని కలువరి శిలువకు దిగ్గొట్టాను అని యేసు ప్రభువు పాపముల నుంచి విడిపించుటకే ఆయన కలువరి శిలువకు ఎక్కవలసి వచ్చింది. అయితే ఈరోజు చాలామంది ఈ పాపము పోవటానికి సాధకము చేస్తే సరిపోద్ది, నీతి బోధ చేస్తే సరిపోద్ది, మరి ఇలాగ సాధకం చేయని అంటున్నారు. కానీ సాధకముల వలన పాపము తీసివేయబడదు అని వేదాలు తెలియజేస్తుంది, పరిశుద్ధ బైబిల్ గ్రంథం మరి స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దావీదు కూడా అంటాడు, నేను పాపములో పుట్టినవాడును, పాపములోనే జన్మించాను, నా తల్లి నన్ను పాపములోనే గర్భం దాల్చింది అని 51వ కీర్తన 5వ చరణంలో దావీదు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు, వశిష్ఠుడు సాక్ష్యం ఇస్తున్నాడు. అందరి సాక్ష్యాలను బట్టి తేలింది ఏంటంటే, శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనాల ద్వారా పాప క్షమాపణ కలుగుతుంది. ఆ లేఖనము క్రీస్తు ఆయన మానవ జాతి కొరకు కలువరి శిలువలో బలి అయి తిరిగి లేచాడు. అది మనకు స్పష్టంగా కొలసి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం నుండి మనకు చదువుకుంటే, అక్కడ మన మీద మోపబడిన నేరములను యేసు ప్రభు వారు నేరపత్రమును తీసుకెళ్ళి కలువరి శిలువకు దిగగొట్టి వాటిని చేరాత ద్వారా ఎత్తివేసినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నాడు అంటే ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. కాబట్టి ఇప్పుడు జ్ఞాన హృదయము కావాలి అంటే లేఖనాలు చదవాలి, బైబిల్ చదవాలి. బైబిల్ చదివి పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి లేఖన సారాంశం తెలుసుకున్న వారు మరి పరిశుద్ధపరచబడతారు, నీతిమంతులవుతారు, నీతిని అనుసరిస్తారు అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి ప్రియ దైవజనమ. అదే ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో సారాంశము. ఏమండి, మోషే చేస్తున్న ప్రార్థన ఏమిటి? ఆ ప్రార్థన అంటే, నాకు జ్ఞాన హృదయము కలుగునట్లు. ఏమంటాడు? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయము. ఈ జ్ఞాన హృదయమే పరిశుద్ధ లేఖనాల్లో మనకు శక్తి కలిగిన లేఖనాలు అని తిమోతి ద్వారా తెలుసుకుంటున్నాము. కాబట్టి ఎవరు సాధకాలు చేయటం వలన, ఏమండి, లేదంటే నీతి మాటలు చెప్పటం వలన రక్షణ కలగదు, పాపం పోదు, పాపం తుడిచివేయబడదు. ఒకే ఒక మార్గము యేసు చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. ఆ మార్గములో యేసు క్రీస్తు ప్రభు వారు లేఖనాలు చదివినప్పుడు, బైబిల్ చదివినప్పుడు లేఖనాలు సెలవిస్తున్న మాట ఏమిటంటే, పాప క్షమాపణ కలగాలంటే యేసు రక్తము అవసరం. అందుకే యోహాను పత్రికలో మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరచును అనబడి రాయబడింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రపరుస్తుంది. ఆయన రక్తము తప్ప పవిత్రపరిచేది ఇంకేది లేదు. మేకల యొక్క, కోళ్ల యొక్క, ఎడ్ల యొక్క రక్తము మనిషి యొక్క పాపాన్ని తీసివేయలేదు. యేసు రక్తం మాత్రమే తీసివేస్తుంది. అందుకు శక్తి కలిగిన లేఖనాలు, పరిశుద్ధ లేఖనాలు, పరిశుద్ధ దేవుడు ఎక్కడున్నాడంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. అందుకే మోషే ప్రార్థన చేస్తున్నాడు ఏమని? మాకు జ్ఞాన మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినమును లెక్కించుట మాకు నేర్పుము అని ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరూ లేఖనాలు చదివి యేసయ్యను ఆశ్రయించి నాకు జ్ఞాన హృదయం కలుగచేయి ప్రభువా, పరిశుద్ధ లేఖనాలు చదివి జ్ఞానము బుద్ధి ప్రభువా, ఆ లేఖనాల్లో నుండి నాకు రక్షణ కలుగచేయి ప్రభువా, నా జన్మ పాపము కర్మ పాపము అది పోగొట్టు ప్రభువా అని ప్రార్థన చేయాలి. అంతేగాని మరి ఇక్కడ పుణ్యకార్యాలు చేస్తే మళ్ళీ ఒక జన్మ ఉంటుంది, ఆ జన్మలో మరి మనం మంచి కుటుంబంలో పుడతాము అనుకోవటము అజ్ఞానం అండి. ఎందుకంటే బైబిల్ చెబుతుంది, బైబిల్ ఏమని చెబుతుందంటే మానవుడు ఒకేసారి, మానవుడు పుట్టినటువంటి మానవుడు ఒకేసారి మరణిస్తాడు, ఇక తర్వాత జన్మ లేదు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకేసారి మరణించిన వానికి మరొక జన్మ లేదు. ఇక కుక్క అయి పుట్టడం, పిల్లి అయి పుట్టడం, పాము అయి పుట్టడం అదంతా మరి సత్యానికి చాలా దూరం అని గ్రహించి జ్ఞానము కలిగినటువంటి హృదయాన్ని పొందాలంటే పరిశుద్ధ లేఖనాన్ని చదవాలి. అదే మోషే భక్తుడు అన్నాడు, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయుము, మా దినము లెక్కించడం మాకు నేర్పుము అని ప్రార్థిస్తున్నాడు. ఈరోజు నీవు నేను పరిశుద్ధ లేఖనాలను చదివి ప్రార్థిస్తే దేవుడు జ్ఞాన హృదయాన్ని ఇస్తాడు, రక్షణ ఇస్తాడు. పరిశుద్ధుడు ప్రేమ తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపజేసి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.